హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and vlogs. ఈరోజు మనం చికెన్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే మసాలా దినుసులు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఆకు, అలాగే క్యారెట్, అలాగే కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా బాగా వేగాక 2 కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్ బాగా వేగాక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఇలా పుదీనా వేగాక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. చూడండి, ఆనియన్ అనేది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం 1 కేజీ చికెన్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. చూడండి, 1 కేజీ చికెన్ వేసుకుంటున్నాను. అలాగే 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్నాక బాగా కలుపుకొని ఒక 15 to 20 minutes ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ నేను 2.5 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. ఆ రైస్ అనేది వాటర్లో నానబెట్టుకున్నానండి హాఫ్ అన్ అవర్ ముందు. ఇలా చికెన్ బాగా వేగాక అందులోనే కారం వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే 2 కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకోవాలి. ఇలా బాగా చికెన్కి అనేది మసాలా అనేది బాగా పట్టాక అందులో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అలాగే 1 గ్లాస్ పెరుగు వేసుకోవాలండి. ఇలా పెరుగు కూడా వేసుకున్నాక అందులోనే మసాలా వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా మసాలాలన్నీ బాగా చికెన్కి పట్టాక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. అలాగే ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి ఇందులోనే. చూడండి, ఇలా రైస్ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ బాగా కలుపుకోవాలండి. ఇలా రైస్ బాగా వేగాక మనం రైస్ ఎంత అయితే తీసుకున్నామో దానికి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ 2.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను, దానికి 5 గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకొని, అలాగే ఇంకా 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన చికెన్ పులావ్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.